హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కీర్తి. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. ఈరోజు మా అమ్మ టమాటా ఎగ్గు కర్రీ చేసింది ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది. మీరు చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మేము ఒక అపార్ట్మెంట్లో వాచ్మెన్గా ఉంటాం ఫ్రెండ్స్. మేము ఐదుగురు అక్కాచెల్లెం ఫ్రెండ్స్. మా అమ్మ పేరు Bharti Lakshmi, మా నాన్న పేరు శ్రీనివాసు. మేము ఒక అపార్ట్మెంట్లో వాచ్మెన్గా ఉంటాం ఫ్రెండ్స్. నా పేరు కీర్తి, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. మా చెల్లి పేరు శృతి, ఫోర్త్ క్లాస్ చదువుతుంది. ఇంకో చెల్లి పేరు శ్రీవల్లి, సెకండ్ క్లాస్ చదువుతుంది. నాలుగో చెల్లి లక్ష్మీప్రియ అంగన్వాడికి వెళ్తుంది. ఐదో చెల్లి రేణుకాదేవి ఇంటికాడే ఆడుకుంటుంది. మా అమ్మ వాళ్ళు లిఫ్ట్ మిషన్ పనిచేస్తారు ఫ్రెండ్స్. మేము కొత్తగా ఒక లిఫ్ట్ మిషన్ కొన్నాము. మేము ఉండే అపార్ట్మెంట్లోనే ఆ పని చేస్తారు. మా ఐదో చెల్లి రేణుకాదేవి, నాలుగో చెల్లి లక్ష్మీప్రియ, మూడో చెల్లి శ్రీవల్లి. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మా ఛానల్ పేరు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్. మా ఛానల్ చూడండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ మాకు ఎంతో అవసరం ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
వేడి వేడి రైస్, వేడి వేడి కర్రీ. ఈ వీడియో చూడండి, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.